మిత్రులందరికీ నమస్తే, నేను మీ Nagarjuna Kolli. మనందరికీ నరసింహ అవతారం గురించి తెలుసు కదా. కృతయుగంలో లోకాలను పీడించుకు తింటున్నటువంటి హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి కోసం విష్ణుమూర్తి ధరించిన అవతారం కదా. కానీ మనలో ఎంతమందికి నరసింహ అవతారం రెండవసారి వచ్చిందన్న విషయం తెలుసు? నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. సో ఈరోజు మనం నమూచి అనే రాక్షసుణ్ణి సంహరించడం కోసం విష్ణుమూర్తి రెండవసారి నరసింహ అవతారం ఎత్తినటువంటి ప్రదేశానికి వచ్చాం. అదే Andhra Pradesh guntur జిల్లాలో ఉన్నటువంటి mangalagiri. ఇన్ని రోజులు నేను mangalagiri అంటే కేవలం పానకాల నరసింహస్వామి వారి ఆలయం అని అనుకునేవాడిని. కానీ ఈ mangalagiriలో మూడు నరసింహస్వామి వారి ఆలయాలు ఉన్నాయని నాకు ఈ మధ్యనే తెలిసింది. మొట్టమొదటిగా ప్రశాంత వదనంతో అమ్మవారితో కలిసి భక్తులకు దర్శనం ఇచ్చేటువంటి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటాం. రెండవది ఉగ్ర రూపంలో పానకాన్ని సేవించేటువంటి నరసింహస్వామిని, అలానే భక్తుల యొక్క గండాలను తొలగించేటువంటి కొండ శిఖరాన జ్యోతి స్వరూపంగా వెలిసినటువంటి గండాలయ స్వామిని ఈరోజు మనం దర్శించుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుందాం. సో వీడియో ఇంట్రోలో చెప్పాను కదా, ఇవాళ మనం మొత్తంగా mangalagiriలో మూడు ప్రధానమైన ఆలయాలను అయితే చూడబోతున్నాం. సో ఫస్ట్ది వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్న నా వెనకాల కనిపిస్తుంది కదా లక్ష్మీ నరసింహస్వామి గుడి. ముందుగా అయితే మనం లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకుందాం. ఈ గుడి యొక్క చరిత్ర కూడా చెప్తాను, ఎవరు కట్టారు, ఎలాంటివన్నీ విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం, పదండి. తూర్పు వైపున ఉన్నటువంటి రాజగోపురం దగ్గరికి వచ్చాం. దీన్ని నిర్మించింది వచ్చేసి ఈ ప్రాంతానికి ఒకప్పుడు జమీందారుగా ఉన్నటువంటి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు. సో నిర్మించిన కొత్తల్లో వచ్చేసి రెండు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే అత్యంత ఎత్తైనటువంటి ఆలయ గోపురం. వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ గోపురాన్ని నిర్మించక ముందు ఇక్కడ విజయనగర సామ్రాజ్యానికి చెందినటువంటి గోపురం ఉండేది, కొంచెం చిన్న పరిమాణంలో. కానీ వెంకటాద్రి నాయుడు గారు తొమ్మిది అంతస్తులతో దగ్గర దగ్గరగా నూట యాభై అడుగుల ఎత్తులో ఈ గోపురాన్ని నిర్మించారు. ఆలయ నిర్మాణంలో విజయనగర సామ్రాజ్యానికి కూడా ఒక ముఖ్యమైన పాత్ర కాబట్టి మనం వస్తున్నటువంటి ఈ ఆలయ గోపుర ప్రాంతంలో చూడండి, శ్రీకృష్ణుల వారి విగ్రహాలు అయితే మనకి చాలా చోట్ల కనిపిస్తూ ఉంటాయి. అలానే ఇక్కడ చూడొచ్చు ఆంజనేయ స్వామి. ఎదురుగుండా మనకి ఈ ఆలయ గోపురాన్ని నిర్మించినటువంటి వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి ఫోటో ఉంది.
కేవలం ఆలయం దగ్గరికే కాకుండా అసలు ఊర్లోకి రాగానే ఆలయం యొక్క తూర్పు రాజగోపురం చాలా ఎత్తుగా అసలు ఎంతో దూరానికి కూడా కనిపిస్తూ ఉంటుంది. మీరు బస్ స్టాండ్లో బస్ దిగ్గానే కూడా అక్కడి నుంచి కూడా కనిపించేస్తూ ఉంటుంది. దీన్ని నిర్మించింది వచ్చేసి రా ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు. ఆయనకన్నా ముందుగా ఈ ఆలయం ప్రాకారం అంటే ఆలయం చుట్టూతా ఉన్నటువంటి గోడల్ని వీటన్నిటిని కూడా నిర్మించింది వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల యొక్క మంత్రులు, అధికారులు. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్నది వచ్చేసి ఆలయంలో వెనక వైపున ఉన్నటువంటి, అంటే ఆలయం వెనకాల పశ్చిమంగా ఉన్నటువంటి ద్వారం. తూర్పు వైపున కూడా ఇలాంటి నిర్మాణమే ఉండేది, కేవలం ఇంతటి నిర్మాణమే ఉండేది. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఇంత పెద్ద శిఖరం అయితే ఉండేది కాదు. వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఎప్పుడైతే ఈ ప్రాంతాన్ని పరిపాలించడం మొదలుపెట్టారో అప్పుడు జరిగిన కొన్ని సంఘటనల కారణంగా ఈ ప్రాంతం గుంటూరు జిల్లా ప్రాంతంలో అనేక ఆలయాల్ని, అనేక ఆలయాలకి సంబంధించిన నిర్మాణాలని చేపట్టడం మొదలుపెట్టారు. ఆ క్రమంలోనే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ఆలయ గోపురాన్ని నిర్మించారంట. మీకు గుర్తున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం చేబ్రోలు అనే గ్రామానికి వెళ్ళాం. అక్కడ బ్రహ్మదేవాలయాన్ని చూసాం కదా. సో అలాంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అలాంటి ఆలయాలన్నింటినీ కూడా రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారే నిర్మించారు. మామూలుగా నేను చేసే రీసెర్చ్కి అయితే కనుక ప్రతి ఆలయాన్ని ఎవరు నిర్మించారనే మూలాల్లోకి వెళ్ళి మరీ తెలుసుకుంటూ ఉంటాను. కానీ ఈ ఆలయం విషయంలోకి వచ్చేసరికి మాత్రం ఎవరు కట్టారనే దానికి ఆధారాలు అయితే మాత్రం నాకు దొరకలేదు. సో కాసేపట్లో మనం పానకాల నరసింహస్వామి ఆలయం వరకు కూడా వెళ్ళబోతున్నాం. ఆ వెళ్ళే మార్గంలో ఒక శాసనం ఉందంట. అక్కడికి వెళ్ళినప్పుడు చూపిస్తాను శాసనాన్ని. దాని ద్వారా తెలుస్తున్నది ఏంటంటే ఈ ఆలయాన్ని అభివృద్ధి పరిచారని మాత్రమే అర్థమవుతుంది. ఈ ఆలయంలో ఇంకా నిర్మాణ పరంగా కొన్ని మంచి మంచి విషయాలు కనుక మనం చూస్తే స్వామివారికి నేరుగా ఎదురుగుండా గరుడాళ్వారుల యొక్క చిన్న ఉపాలయం ఉంది. అది చాలా బాగుంది. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఉపాలయం పైన నాగేంద్రులు చాలామంది ఉన్నట్టుగా నాగశిలలు అయితే కనిపిస్తున్నాయి.
రెండోది వచ్చేసి నాలుగు దిశల్లోనూ నాలుగు గోపురాలు ఉండటమే కాకుండా అవన్నీ కూడా చాలా ఎత్తులో. మామూలుగా ఆలయాల గోపురాలు అంటే మరీ ఇంత ఎత్తులో కనిపించవు, ఒక ము ఇరవై ముప్పై అడుగుల ఎత్తులో మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం చాలా ఎత్తులో కనిపిస్తున్నాయి, చాలా అందంగా కూడా కనిపిస్తున్నాయి. అలానే గర్భాలయం ముందున్నటువంటి మహామండపం మొత్తం వచ్చేసి విజయనగర సామ్రాజ్య యొక్క శైలిలో కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ వేదిక పైకి వెళ్ళటానికి ఉండేటువంటి ద్వారానికి రెండు వైపులా కూడా గజవ్యాల శిల్పాలు అయితే మనం చూడొచ్చు. మీరు వచ్చినప్పుడైతే కొంచెం స్లోగా ఆలయ గోడలకి అలానే ఈ గర్భాలయం గోడల చుట్టూతా ఉన్నటువంటి శిల్పాలు అన్నిటిని కూడా జాగ్రత్తగా గమనిస్తూ దర్శనం చేసుకోండి. స్వామివారి పక్కనే అమ్మవారి రాజ్యలక్ష్మి అమ్మవారి ఉపాలయం కూడా ఉంది. అమ్మవారిని కూడా దర్శించుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మనం కింద ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం దగ్గర నుంచి కొండపైకి పానకాల నరసింహస్వామి వారి దేవాలయం వెళ్ళడానికి మెట్ల మార్గం వరకు వచ్చాం. అయితే మీకు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని దాన్ని చూపించాలి. ఈ మెట్ల మార్గానికి పక్కనే కొంచెం కొద్దిగా ఒక పది మెట్లు ఎక్కగానే మనకి శాసనాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి వచ్చేసి ఈ మధ్య కాలంలో ఇది ఇదైతేనేమో ఈ మధ్య కాలంలో చెక్కింది. దీని వెనకాల జనాలకు అంతగా కనిపించకుండా ఇంకొక శాసనం ఉంది ముఖ్యమైనది. ఈ ఆలయ చరిత్ర గురించిన ముఖ్యమైన విషయాలన్నీ దీని ద్వారానే మనకు తెలుస్తున్నాయి. చెట్లు ఈ తీగలు అలాంటివన్నీ మొలిచేసి చెత్త చెదారంతో ఉంది. సో ఇది ఒకటి కొంచెం మా బాగు చేస్తే బాగుంటుంది. ఈ శాసనం ద్వారా ఏం తెలుస్తుందంటే అప్పటికే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. దాన్ని శ్రీకృష్ణదేవరాయల యొక్క అధికారి తిమ్మ మంత్రి అనే ఆయన ఆలయాన్ని అభివృద్ధి పరిచినట్లు, నాలుగు వైపులా ప్రాకారాలను నిర్మించి స్వామివారికి మహామండపాన్ని నిర్మించినట్లుగా ఈ శాసనం ద్వారా తెలుస్తుంది. సో ఇప్పుడైతే మనం పైన ఉన్నటువంటి పానకాల నరసింహస్వామి ఆలయం దగ్గరికి వెళ్దాం, పదండి. నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి మాత్రం ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే పైకి వెళ్ళేటప్పుడు చెప్పులు ఇట్లా పక్కన విడిచేయాల్సిందే. మనకి ఇక్కడ స్టాండ్ లాగా ఏం లేదు, చెప్పుల స్టాండ్ అలాంటిది.
రోడ్డు పక్కన ఎక్కడో చోట ఇడిచేసేసి మీరు ఎక్కడం స్టార్ట్ చేయండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పానకాల నరసింహస్వామి గుడి. కానీ అది కాదు మనకి ఇవాళ ఫైనల్ డెస్టినేషన్ వచ్చేసి ఆ పైన కొండ శిఖరానికి వెళ్ళాలి. అక్కడ గండాలయ్య స్వామి అని చెప్పి మనకి ఇంకొక నరసింహస్వామి ఉన్నారని మీకు ఇంట్రోలో చెప్పాను కదా. మరి చెప్పులు లేకుండా అంత పైకి వెళ్ళటం ఎంతవరకు సేఫ్ అనేది నాకు తెలియదు, కానీ ట్రై చేస్తాను. సో నేనైతే కనుక ఇప్పుడు దర్శనం చేసుకుని పైకి ఇప్పుడు గండాలయ్య స్వామి వారి దగ్గరికి వెళ్ళటానికి మెట్ల మార్గం ఉంది కదా, ఆ మార్గం దగ్గర కొంతసేపు ఆగాను. ముఖ్యంగా ఇక్కడ మీరు దర్శించుకునే ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ప్రధానమూర్తి ఎలా ఉంటారంటే ఒక చిన్న స్వామివారి ముఖం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. కోపంగా గర్జిస్తున్నట్టుగా నోరు తెరిచి ఉంటారు స్వామివారు. సో ఆ స్వామివారికి panakam అర్చకులే సమర్పిస్తారు, మనం వెళ్ళి పోసేది ఏం లేదు. సో మీరు కనుక అలా స్వామివారికి panakam నివేదించాలని అనుకుంటే కనుక ఆలయంలోకి వచ్చేసి క్యూ లైన్లో నిలబడితే ఒక టోకెన్ ఇస్తారు, నలభై రూపాయలు టోకెన్ వచ్చేసి. సో ఆ టోకెన్ తీసుకుని లోపలికి వెళ్తే గోత్రనామాలన్నీ కూడా చదివి స్వామివారికి పానకాన్ని నివేదిస్తారు. నివేదించాక కొంత తిరిగి మనకి ఒక చిన్న పాత్రలో ఇస్తారనమాట. తిరిగి దాన్ని మనం బయటకు తీసుకొచ్చేస్తే కనుక మళ్ళీ కూడా అక్కడ ఒక ఫైవ్ రూపీస్ ఇస్తే బాటిల్ ఇస్తారు. ఆ బాటిల్లో పట్టుకుని మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు. సో ఇది ప్రాసెస్. సో ఇవాళ ఏకాదశి కారణం చేత కొద్దిగా జనాలు ఎక్కువ ఉన్నారు, మరీ అంత ఎక్కువగా ఉన్నారని అయితే నేను చెప్పను. కానీ అదే కనుక నూట పదిహేను రూపాయలు ఏమో ఉంది ఎక్స్ట్రా టికెట్, అది తీసుకుంటే కనుక శీఘ్ర దర్శనం త్వరగా అయిపోతుంది. మీకు ఏది కన్వీనియంట్గా అనిపిస్తే మీరు అటువైపు వెళ్ళొచ్చు. స్వామివారి దగ్గర దర్శనం అయిపోయిన వెంటనే కుడివైపుగా పైన అమ్మవారి రాజ్యలక్ష్మి అమ్మవారి ఉపాలయం ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళట అక్కడికి వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి తప్పకుండా. సో అది అయిపోయిన తర్వాత మీరు పూర్తిగా బయటకు వచ్చేస్తే పార్కింగ్ దగ్గర ఓ పక్కకి మెట్లు కనిపిస్తాయి. అక్కడ నుంచి గండాలయ గండాలయ స్వామివారి దగ్గరికి వెళ్ళటానికి మెట్ల మార్గం ఉంటుంది. ప్రతి ఆలయానికి ఒక స్థల పురాణం ఉంటుంది కదా, అలానే ఈ ఆలయానికి కూడా ఉన్నటువంటి స్థల పురాణం గురించి తెలుసుకుంటే ఈ క్షేత్రం ఎంత ప్రత్యేకమైందనే విషయం తెలుస్తుంది. ఎందుకంటే విష్ణుమూర్తి పది అవతారాలు ఎత్తారు కదా, వాటిలో ఏ అవతారము కూడా ఒకసారి అవతారాన్ని చాలించిన తర్వాత రెండోసారి వచ్చినట్టుగా మనకు కనపడదు. వామనమూర్తిని తీసుకోండి, బలిచక్రవర్తిని పాతాళంలోకి పంపించిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వామనమూర్తి అవతారాన్ని తీసుకోలేదు కదా. అలానే వరాహ అవతారం అయినా కానీ, మత్స్య అవతారం, కూర్మ అవతారం, అలానే శ్రీరాముడిగా కానీ శ్రీకృష్ణునిగా కానీ రెండోసారి అవతారాన్ని ఎత్తినట్టుగా మనకి ఎక్కడా కనిపించదు. కానీ నరసింహ అవతారం అందుకు కొంచెం భిన్నంగా కనిపిస్తుంది. హిరణ్యకశిపుణ్ణి స్వామివారి అంతం చేసేసాక అవతారం చాలించారని మనందరికీ తెలుసు కదా. అదే నరసింహ అవతారంలో ఇంకొక కాలంలో నమూచి అనే రాక్షసుడిని సంహరించడం కోసం కూడా విష్ణుమూర్తి రెండవసారి నరసింహ అవతారాన్ని స్వీకరించారంట. నరసింహస్వామి చక్రాయుధంగా మారి ఇంద్రుని చేత ఆ నమూచి అనే రాక్షసుని మీదకి సంధించబడిన తర్వాత చక్రం మధ్య భాగంలో నుంచి స్వామివారు వచ్చి ఆయన యొక్క జ్వాలల చేత నమూచి రాక్షసుని యొక్క ప్రాణాలని హరించారని చెప్పి ఈ ఆలయం యొక్క స్థల పురాణంలో ఉందంట. ఈ దశావతారాలకి సంబంధించిన కథల్లో ఇలాంటివి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. అందులోనూ అలాంటి ప్రదేశం ఒకటి మన తెలుగు రాష్ట్రమైన Andhra pradesh లోని guntur జిల్లాలో ఉన్నటువంటి mangalagiri లో ఉండటం మనకి ఎంతో గర్వకారణం. నేను చెప్పుల కిందే కొండ కిందే విడిచేయటం వల్ల ఎక్కటం నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి మధ్యలో మెట్లు కూడా లేకుండా ఇట్లా రాళ్లతోనూ చిన్న చిన్న రాళ్లతోనూ ఉండటం చేత కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా కొన్ని చోట్ల అయితే ముళ్ళు కూడా ఉన్నాయి, కానీ జాగ్రత్తగా చూసుకుంటూ వస్తుంటే అంత ఇబ్బంది లేదు. కానీ నాలాగా మీరు ఎవరన్నా ఇట్లా కొండపైకి పూర్తిగా పైదాకా ఎక్కాలనిపిస్తే కనుక చెప్పులు వేసుకుని ఎక్కడానికి ట్రై చేయండి. మెట్లని చక్కగా నిర్వహిస్తుంటేనేమో మనం చెప్పులు వేసుకోకపోయినా పర్లేదు, కానీ కనీసం ఇక్కడ కనీసం శుభ్రత కూడా కొంచెం తక్కువగానే ఉన్నట్టు కనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేనైతే మిమ్మల్ని చెప్పులు వేసుకుని ఎక్కమని రికమెండ్ చేస్తాను. స్వామి ఈ కొండపైనే వెలవటం వెనకాల ఇంకొక అంతరార్థం కూడా ఉందంట. అదేంటంటే ఈ mangalagiri కొండ అనేది ఒక అగ్నిపర్వతం అంట. సో స్వామివారికి మనం నివేదన చేసేటువంటి ఈ panakam ద్వారానే ఆ అగ్నిపర్వతం అనేది పేలకుండా ఎంతకాలం ఉందని చెప్పి ఇక్కడి భక్తుల విశ్వాసం. ఈ స్థల పురాణంలో ఈ విషయం కూడా ఒక భాగంగా కొనసాగుతూ వచ్చింది.
సాధారణంగా ఎవరైనా mangalagiri గురించి వీడియో తీసేటప్పుడు మీకు దగ్గర దగ్గరగా ఈ రెండింటి వరకే చూపిస్తారు. లక్ష్మీ నరసింహస్వామి గుడి, అలానే ఈ పానకాల నరసింహస్వామి వారి గురించి చూపిస్తారు. ఇంకా ఇంతకన్నా పైన ఉన్నటువంటి గండాలయ స్వామి గురించి ఎవరు అంతగా చెప్పరు. కానీ ఇవాళ నేను మీకు కొండ పూర్తిగా పై వరకు ఎక్కి జ్యోతి రూపంలో ఉన్నటువంటి గండాలయ స్వామి వారిని కూడా చూపించబోతున్నాను. ఇంతకుముందు మనం ఒకసారి mangalagiri కి వచ్చాం. అప్పుడు ఏంటంటే ఈ కొండకి అటువైపున ఉన్నటువంటి అర్బన్ పార్క్ని, ఆ తర్వాత అక్కడ ఉన్న వ్యూ పాయింట్ని చూపించడం కోసం వచ్చాను. అప్పుడే పూర్తిగా పై వరకు వచ్చి గండాలయ స్వామిని కూడా చూపించాను. మీలో ఎవరైనా ఆ పాత వీడియో మిస్ అయ్యి ఉంటే కనుక ఈ ఇప్పుడైనా చూస్తారని చెప్పి పూర్తిగా దాదాపుగా పూర్తిగా పై వరకు వస్తే కానీ కొంచెం చల్లగా ఇట్లా. అందులోనూ దారి మొత్తం అంతా కూడా ఎండ వస్తూనే ఉంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఎండ అట్లా ఉంది. సో వచ్చేవాళ్ళు కొంచెం వాటర్ లాంటివన్నీ తెచ్చుకోండి, ఇబ్బంది పడకుండా ఉంటారు. చూడండి, ఇప్పుడే పైకి వచ్చాం కదా, ఇక్కడ నుంచే కనిపిస్తుంది చూడండి స్వామివారి మండపం. మనం ఆఖరిసారి వచ్చినప్పుడు ఈ మండపం ఏం లేదు, కేవలం ఈ మెట్ల వరకు మాత్రమే ఉన్నవి. ఇక్కడ ఈ మండపం కానీ పైన కప్పు ఇలాంటివి ఏమీ లేవు, కేవలం ఆ దీపం ఆ భాగం మాత్రమే ఉంది. ఇప్పటికీ ఇది డెవలప్ చేసినట్టున్నారు, చాలా బాగుంది ఇక్కడికి వచ్చేసరికి. కాకపోతే ఒకటే మైనస్ ఏంటంటే ఇక్కడ కూర్చోటానికి కొంచెం ప్లేస్ ఉన్నా కానీ బాగా ఎండ వచ్చేస్తుంది. ఇప్పటికే కాళ్ళు కాలిపోతున్నాయి, వేసవిలో ఇంకా కొంచెం ఇబ్బంది పడతారేమో జనాలు. సో గండాలంటే ప్రమాదాలు కదా, జరగబోయే ప్రమాదాల నుంచి భక్తుల్ని కాపాడటం కోసం గండాలయ్య అన్న పేరుతో ఈ mangalagiri శిఖరాన నరసింహస్వామి వెలిసారని ఇక్కడి స్థల పురాణంలో చెప్పబడింది. సాధారణంగా నరసింహస్వామి అంటే మనం ఎక్కడైనా కానీ ఏదైనా విగ్రహం రూపంలో చూస్తాం, కానీ ఇక్కడ మాత్రం స్వామివారు ఒక జ్యోతిలాగా కనిపిస్తూ ఉంటారు. పానకాల స్వామిని దర్శనం చేసుకుని మనం కొండపైకి ఇలా మెట్ల మార్గంలో వచ్చేటప్పుడు నూనె నమ్ముతూ చాలామంది కనిపిస్తారు. మీకు కావాలంటే కనుక తెచ్చుకోండి, లేదంటే మీరు ఇలా పైకి వచ్చేసాక ఇక్కడ ఇక్కడ చాలా డ్రమ్ములు ఉన్నాయి. ఈ డ్రమ్ముల్లో నూనె అయితే ఉంది. మీరు కావాలంటే కనుక కొంచెం కొంచెం వడ్డించవచ్చు. ఎవరు అంతగా చూపించని ఈ గండాలయ స్వామివారిని కూడా మీకు చూపించినందుకు నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను పడ్డ శ్రమ కొంచెం అర్థవంతంగా అనిపిస్తే కనుక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితోనూ షేర్ చేసుకోండి. అలానే షేర్ చేసుకోవడమే కాకుండా ఈ ప్రాంతానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని కొండ పైదాకా వచ్చి గండాలయ స్వామిని కూడా దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. సెలవు.